Telangana లో వర్షాకాలం మొదలై నెల దాటినా సరిగ్గా వర్షాలు లేవు. ఈ క్రమంలోనే వాతావరణ శాఖ శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో 5 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. Telangana లోని 10 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ముఖ్యంగా ఉత్తర Telangana లో భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉందని పేర్కొంది. హనుమకొండ, వరంగల్, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, జయశంకర్ భూపాలపల్లి, ఆదిలాబాద్, కుమ్రంభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ జారీ చేసింది. మిగతా జిల్లాల్లోనూ ఉరుములు, ఈదురుగాలులతో కూడిన మోస్తారు వర్షాలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇక రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో కూడా మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. వాతావరణం మబ్బులు పట్టి ఉంటుందని, కాస్త ఉక్కపోత ఉండే అవకాశం ఉందని పేర్కొంది. మంగళవారం పలు జిల్లాల్లో మోస్తారు వర్షం కురిసింది. ములుగు, హన్మకొండ, వరంగల్, ఆసిఫాబాద్, మంచిర్యాల, మహబూబాబాద్, ఖమ్మం, కొత్తగూడెం, సూర్యాపేట, పెద్దపల్లి, భూపాలపల్లి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిశాయి. అత్యధికంగా ఖమ్మం జిల్లా గంగారంలో 62 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో 61 మిల్లీమీటర్లు, సీతారామపట్నంలో 53 మిల్లీమీటర్లు, భూపాలపల్లి జిల్లా చిట్యాలలో 48 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. మంగళవారం సాయంత్రం హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో చిరుజల్లులు కురిశాయి. అటు ఏపీలో కూడా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా తీరం మీద ఉన్న ఆవర్తన ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలో రాబోయే 3 రోజులు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఆ రాష్ట్ర వాతావరణ శాఖ పేర్కొంది. ఏలూరు, కర్నూలు, నంద్యాల, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో మోస్తారు వానలు పడే అవకాశం ఉందని అంచనా వేసింది. నంద్యాల జిల్లా ఆత్మకూరులో 8.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు కాగా, కృష్ణా జిల్లా అవనిగడ్డలో 5.8 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.